ప్రభు నామానికి మహిమ కలుగును గాక. కూడిన దేవుని బిడ్డలందరికీ, ప్రభు యేసుక్రీస్తు అందరికీ వందనాలండి. నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేదారి. జకరియా గ్రంథం, ప్రవక్త అయిన జకరియా గ్రంథం 4వ అధ్యాయం 6 వచనాన్ని చెప్తారు చూడండి.
అప్పుడతడు నాతో ఇట్లా నేను జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక
శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని
నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను.
సైన్యములకు అధిపతికి యెహోవా సెలవిచ్చెను.
గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఏమాత్రపు దానవు?
గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వేమాత్రపు దానవు?
నీవు చదును భూమి వగుదువు.
చదును భూమి అగుదువు గాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయగా అవి పై రాయి తీసుకుని పెట్టించాను.
కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయగా అతడు పై రాయి తీసుకుని పెట్టించెను.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ప్రవక్త అయిన జకర్యాతో దేవుని వాక్కు ప్రత్యక్షం అతనితో మాట్లాడుతూ ఉంది. జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమయ్యే దేవుని వాక్ అని, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమయ్యే దేవుని వాక్కు. ఎవరి జెరుబ్బాబెలు అని అంటే ప్రియులారా, ఈ జెరుబ్బాబెలు దావీదు సంతతి వాడైన బాబు కూర్చొని ఆయన జెరుబ్బాబెలు ఎవరు అంటే దావీదు వంశస్థుడు, రాజవంశస్థుడు. ఇతడు రాజవంశస్థుడు అనమాట. మత్తయి రాసిన సువార్తలో మొదటి అధ్యాయం చూస్తే మనకి అక్కడ కనబడతాయి.
బబులోనునకు కొనిపోబడిన తరువాత యెకొన్యా షయల్తీయేలును కనెను, షయల్తీయేలు జెరుబ్బాబెలును కనెను.
కదా.
హల్లెలూయా. జెరుబ్బాబెలు ఎవరంట? ఈ వంశావళి ఇక్కడ ఇచ్చాడు కదా, అబ్రహాము, దావీదు వంశావళి.
కుమారుడైన యేసు.
జెరుబ్బాబెలు దేవుని బిడ్డలారా, దావీదు సంతతి వాడు, రాజవంశస్థుడైన జెరుబ్బాబెలు నెబుకద్నెజరు దినాల్లో, బబులోను రాజు అయిన నెబుకద్నెజరు దినాల్లో దేశం చెరపట్టబడింది. యిర్మీయా గ్రంథంలో ఆఖరి అధ్యాయంలో ఆ విషయాలు మూడు విధాలుగా 3 సార్లు దేశం మీదకి జెరుబ్బాబెలు దండెత్తి వచ్చినట్టుగా ఆఖరి అధ్యాయంలో కనపడుతుంది. అక్కడ ఆ మూడు సార్లు యొక్క యూదా దేశం మీదకి నెబుకద్నెజరు రాజు దండెత్తి వస్తాడు. ముమ్మారు దండెత్తి వచ్చి ఆ దేశాన్ని దోచుకుంటాడు. మూడవసారి వచ్చినప్పుడైతే పూర్తిగా అగ్నితో కాల్చివేస్తాడు. అగ్నితో కాల్చివేస్తాడు. అక్కడున్న వారిని, బ్రతుకున్న వారిని ఏం చేస్తాడంటే చెరపట్టుకుని ఆ బబులోను దేశానికి తీసుకుని పోతాడు. అప్పుడు ఆ మందిరాన్ని కూడా ఏం చేయబడుతుందంటే అగ్ని చేత కాల్చివేయబడింది. 52వ అధ్యాయంలో 28వ వచనంలో చూస్తే ఆ విషయాలు కనపడుతున్నాయి.
నెబుకద్నెజరు ఏలుబడియందు 18వ సంవత్సరమున అతడు యెరూషలేము నుండి
నెబుకద్నెజరు తన ఏలుబడి యందు 7వ సంవత్సరమున ఎక్కడ చెప్తున్నారు?
29వ నెబుకద్నెజరు ఏలుబడియందు 18వ సంవత్సరమున
ఎక్కడ? 50 28వ వచనం, 52వ అధ్యాయం.
నెబుకద్నెజరు తన ఏలుబడియందు 7వ సంవత్సరమున 3023 యూదులను చెరగను పోయెను.
చెరగొని పోయాను.
నెబుకద్నెజరు ఏలుబడియందు 18వ సంవత్సరమున అతడు యెరూషలేము నుండి 832ని చెరగొని పోయెను.
నెబుకద్నెజరు ఏలుబడి యందు 18వ సంవత్సరమున చెరగొని పోయాను.
నెబుకద్నెజరు ఏలుబడియందు 23వ సంవత్సరమున
గమనించండి, ఇక్కడ ఎన్ని? నెబుకద్నెజరు 7వ సంవత్సరంలో ఒకసారి, 18వ సంవత్సరంలో ఒకసారి, 23వ సంవత్సరం, అంటే 3 సార్లు నెబుకద్నెజరు యూదా దేశం మీద దండెత్తి వచ్చాడు.
23వ సంవత్సరం
ఆ మూడవసారి దండెత్తి వచ్చినప్పుడు అతడు పూర్తిగా అక్కడ పూర్తిగా అధికారులు, పెద్దలు, ఐశ్వర్యంతులు ఇళ్ళన్నీ కూడా అగ్నితో కాల్చివేశారు. దాంతోపాటుగా మందిరంలో ఉన్న బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము మొత్తం పట్టుకుపోయారు. అన్నీ దోచుకుని పోయి ఆ మందిరాన్ని పడగొట్టి ఆ మందిరాన్ని ఏం చేశారంటే ప్రియులారా, ఆ మందిరాన్ని అగ్నితో కాల్చివేశారు. అది 70 సంవత్సరాలు, యిర్మీయా ప్రవచనం ప్రకారంగా 70 సంవత్సరాలు అది ఎలాగుందంటే పాడు దిబ్బగా ఉంది. దానియేలు గ్రంథంలో 9వ అధ్యాయం మనకు కనపడుతుంది. దానియేలు యిర్మీయా ప్రవచనం నెరవేరుతుంది 70 సంవత్సరాలని గ్రహించి అతడు 21 దినాలు ఉపవాసం ఉన్నాడని రాయబడింది. అతడు 21 దినాలు ఉపవాసం ఉన్నాడు. 21 దినాలు ఉపవాసం ఉండి అతడు ప్రార్థించాడు. కారణం ఏంటంటే ఆ 70 సంవత్సరాల తర్వాత యెరూషలేము మరలా కట్టబడుద్ది అని యిర్మీయా ద్వారా దేవుడు చెప్పాడు. పిల్లలు, అదే రీతిగా ఆ 70 సంవత్సరాలు పూర్తవుతున్నప్పుడు దేవుడు అన్యుడైన పారసీకుడైన ఆ యొక్క కోరేషు రాజును ప్రేరేపించి ఏం చేశాడంటే, అతని మొదటి సంవత్సరంలోనే దేవుడు అతనితో మాట్లాడినప్పుడు అతను ప్రకటన చేశాడు, ఆకాశం ముందున్న దేవుడు నాతో మాట్లాడాడు, యెరూషలేములో దేవుని మందిరం కట్టమన్నాడు, యూదులైన వారందరూ వెళ్ళి ఆ మందిరం కట్టండి, దానికి అవసరమయ్యే ధనము క్రయధనం అంతా రాజు యొక్క ఖజానా నుండి ఇవ్వబడుతుందని చెప్పి వారిని పంపాడు. అందులో జెరుబ్బాబెలు ఉన్నాడు. ఆ సైన్యంలో ఎవరున్నారంటే జెరుబ్బాబెలు ఉన్నాడు. వారితో పాటు మంత్రిని కూడా ఆ కోరేష్ రాజు పంపించాడు ఆ పనులు సక్రమంగా జరగడానికి. ఎందుకంటే ఆ వెళ్ళిన వాళ్ళు స్వార్థంగా ప్రవర్తించకుండా దేవుని చిత్తానుసారంగా పని జరిగించాలని మంత్రిని కూడా పంపించాడు, అధికారులు పంపాడు. ప్రియా, అక్కడ మందిరికి పునాది వేయబడింది ఎవరి చేత అంటే జెరుబ్బాబెలు చేత పునాది వేయబడింది. జెరుబ్బాబెలు పునాది వేసాడు. అయితే చాలా సంవత్సరాలు అది కొంతవరకు కట్టబడి ఆగిపోయింది. ఎందుకంటే అక్కడ చుట్టూ ఉన్న శత్రువులను బట్టి వాళ్ళు కోరేషు తర్వాత వచ్చిన రాజు దినాల్లో వారు తాకీదులు రాయించి ఈ చెడు పట్టణం అది, అక్కడ వాళ్ళందరూ మంచోళ్ళు కాదని వారు తాకీదు రాసి పంపడం ద్వారా అది కట్టబడటం ఆగిపోయింది. ఆ విషయంలో యోహాను సువార్తలో మనకు కనపడుతుంది, 46 సంవత్సరాలు మందిరం కట్టారని రాయబడింది. యెరూషలేములో మందిరం కట్టడానికి ఎంతకాలం పట్టిందంటే 46 సంవత్సరాలు పట్టింది. ప్రియరా, అందుకని ఇక్కడ దేవుడు ప్రకటన చేస్తున్నాడు, ఈ మందిరానికి పునాది జెరుబ్బాబెలు వేశాడు, జెరుబ్బాబెలు చేతులే ముగిస్తాయని హగ్గయి గ్రంథంలో కూడా విషయాన్ని రాశాడు. జక్రియా, హగ్గయి ఇంచు ఇద్దరు కూడా ఒకే కాలంలో ఉన్న ప్రవక్తలు, వీళ్ళు ఒకే సమయంలో ఉన్నారు. వీళ్ళు యూదా ప్రజల్ని హెచ్చరిక చేసి ప్రోత్సాహపరిచి యెరూషలేములో మందిరం కట్టడానికి వీరు సహకరించినట్లుగా మనకు కనపడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెను.
బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు సెలవిచ్చెను.
శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని యెహోవా సెలవిస్తా ఉన్నాడు. అంటే మందిరము ముగించలేదు, మందిరం ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ప్రజలు అధైర్యపడ్డారు. మందిరం కట్టడం మానేసి హగ్గయి గ్రంథంలో చెప్పినట్లుగా వారు వారు ఇల్లును కట్టుకుంటూ బాగు చేసుకుంటూ ఉన్నారు. దేవుడు అప్పుడు వారిని హెచ్చరిక చేసినప్పుడు మరలా మందిరం కట్టడం ప్రారంభించారు. వారు మరలా మందిరం కట్టడం ప్రారంభించారు. దేవుడు అన్నాడు, శక్తి చేత కాదు ఇది, మీ శక్తి చేత కాదు, మీ బలము చేత కాదు, నా ఆత్మ ద్వారానే ఈ కార్యం జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ప్రవచన వాగ్దానం. ఇది ప్రవచన వాక్యం మాత్రమే కాదు, ప్రవచన వాగ్దానం. ఇది ప్రవచన వాగ్దానం అనమాట. శక్తి చేత కాదు, బలము చేత కాక నా ఆత్మ ద్వారా ఇది జరుగుతుంది. దేవుని బిడ్డలారా, యెరూషలేములో, యూదా దేశంలో యెరూషలేములో ఉన్న మందిరం కట్టబడేది శక్తి చేత కాదు, మీ బలము చేత ఎంత మాత్రము, నా ఆత్మ ద్వారానే ఈ పనిని నేను జరిగిస్తున్నానని దేవుడు యూదా ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. నేనే ఆ కార్యాన్ని జరిగిస్తున్నాను, నేనే ఆ పనిని సంపూర్తి చేస్తున్నాను అని చెప్తూ అంటున్నాడు. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవే మాత్రపు దానివి, చదును భూమి అగుదువుగాక.
చదును భూమి అగుదువు.
చూడండి, గొప్ప పర్వతం అంటే ఆటంకాలు, పర్వతం లాంటి ఆటంకాల్ని జెరుబ్బాబెలు కూల్చివేయట్లే, జెరుబ్బాబెలు చదును చేయట్లే, అడ్డంకులు తొలగించట్లే. కానీ దేవుని ఆత్మే ఏం చేస్తున్నారు? చదును భూమిగా మారుస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినం ఈ వాగ్దానం నీ జీవితంలో జరుగుతూ ఉంది. ఈ వాగ్దానం నీ జీవితంలో జరుగుతూ ఉంది. ఇది దేవుని వాగ్దానం. ఇది నీ జీవితానికి అడ్డుగా అభ్యంతరంగా ఉన్న ఆ బంధకాలని చదును భూమిగా మార్చబడతా ఉన్నాయి. చదును భూమిగా ఆయన మార్చివేస్తూ ఉన్నాడు. దేవుని ఆత్మ ద్వారానే కార్యాన్ని చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు కష్టపడ్డావని కాదు, నువ్వు ఉపవాసం ఉండవని కాదు, నువ్వు ఏడ్చేవని కాదు, లేదా దేవుని మందిరానికి వచ్చేవని కాదు, దేవునికి ఏదో ఇచ్చేవని, అవేమి కాదు. ఆయన కృపచేతనే, కృపచేతనే నేను ఇంత కష్టపడ్డాను కనుక దేవుడు నాకు ఇచ్చాడు కాదు.
ఆయన కృపచేతనే నీ పట్ల దయతలచి ఆయన కనికరపడి ఈ కార్యాన్ని జరిగిస్తాను. నా ఆత్మ ద్వారానే ఇది జరుగుతుంది. దేవుని ఆత్మ కార్యం చేస్తుంది. నువ్వు కష్టపడినందుకు జరగలేదు, ఉపవసించినందుకు జరగదు. దేవుని ఆత్మే ఏం చేస్తున్నాడంటే కృప చూపుతున్నాడు. హల్లెలూయా. ఆ కార్యాన్ని జరిగిస్తా ఉన్నాడు. అందుకని మహిమ దేవునికి చెల్లునుగాక. హల్లెలూయా. మహిమ దేవునికే చెల్లునుగాక. మహిమ దేవునికే. అందుకని కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేసుండగా అతడు పై రాయి తీసుకుని పెట్టును. అనగా మందిరం మరలా కట్టడం ప్రారంభించబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కృప కలుగునుగాక. ఏ చెప్పండి, ఏం చేయాలి? ఏం కలగాలి? కృప కలుగును. దేవుని అనుగ్రహం రావాలి. దేవుని కృపే, అంతే. కృపే, కృపే. దేవుని కృపను ఘనపరచాలి. దేవుని కృపను ఘనపరచుచుండగా మరలా ఏం ప్రారంభించబడుతుందంటే మందిరం కట్టడము ప్రారంభించబడుతుంది. దేవుని బిడ్డల కృపను ఆశ్రయించాలి. కృప మీద ఆధారపడి నేర్చుకునాలి. ఆయన దయచేతనే, ఆయన కృపచేతనే మన జీవితాలు క్షేమంగా ఉంటా ఉన్నాయి, సజీవులుగా ఉంటా ఉన్నాం, సమృద్ధి కలిగి ఉంటున్నాం అనే విషయాల్ని గ్రహించాలి. ఎన్ని ఉపద్రవాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా క్షేమంగా ఉన్నామంటే అది దేవుని కృప మాత్రమే. దేవుని ఆత్మ ద్వారానే పరిశుద్ధాత్ముడే మన పట్ల కార్యం చేశాడని మహిమ దేవునికి మనం చెల్లించాలి. మహిమ దేవునిది, మహిమ దేవునికి మాత్రమే మనం చెల్లించాలి. ఎప్పుడు దేవుని మహిమపరుస్తాము, ఎప్పుడు దేవుని ఘనపరుస్తాము, ఎప్పుడు దేవుని ఘనపరుస్తామో కృప అధికమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కృప ఏమవుద్దంటే కృప అధికమవుద్ది. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో అంటాడు, ఆయన పరిపూర్ణత నుండి మనమందరం కృప వెంబడి కృప ఉంది. కృప అధికమవుద్ది, కృప వెంబడి కృప అధికమవుతూ ఉంటుంది. అందుకని కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వెయ్యాలి. చెప్పండి, ఏం కేకలు వెయ్యాలి? హల్లెలూయా. మేము ప్రార్థించాం అద్భుతం జరుగుతుంది అని కేకలు కాదు. మేము విశ్వసించాం అద్భుతం జరుగుతుంది అని కేకలు కాదు. మేము విశ్వసించాం కనుక అద్భుతం జరుగుతుంది అని ఎదురు చూడద్దు. మేము ప్రార్థించాం కనుక అద్భుతం జరుగుతుందని ఎదురు చూడద్దు. దేవుడు కృప కలిగిన వాడు, ఆయన కృప చూపుతున్నాడని విశ్వసించి ఎదురు చూడు. ఆయన ఉచితమైన కృపచేతనే ఈ అద్భుతాన్ని చేస్తున్నాడు. నా జీవితంలో ఈ కార్యం చేస్తున్నాడు, నా జీవితంలో ఈ కార్యాన్ని జరిగిస్తున్నాడు అని నువ్వు నమ్మి విశ్వసించంతే కృప కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కృప కలుగునుగాక అని చెప్పమంటున్నాడు. కేకలు వేసి ఉండగా కార్యం ప్రారంభించబడ్డానికి చెప్పండి ఏం చేయాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తున్నాడు, ప్రవచనాత్మకంగా మనతో మాట్లాడుతా ఉన్నాడు. అంటే మన ప్రార్థనా విషయాల్లో, మన ప్రార్థన చేసే విషయాల్లో చెప్పండి ఏం చేయాలంటే కృప కలుగును అనే విషయాన్ని మన కృపను ఆశ్రయించాల్సిన విషయం ప్రాముఖ్యమైనది. మన ప్రతి ప్రార్థనలో దేవుని అడిగే ప్రతి విషయంలో దేవుని యొక్క కృపను మనం ఆశ్రయించాలి. కృపను ఆశ్రయించాలి, కృపను ఆశ్రయించాలి. ఆయన పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృపను మనం పొందుకుంటున్నాం. దేవుని కృపే ప్రాముఖ్యమైనది, విలువైనది. అపోస్తుల కార్యాల గ్రంథంలో కూడా 5వ అధ్యాయంలో అదే అంటాడు, దైవ కృప అందరి మీద అధికముగా ఉండండి. దేవుని కృప అందరి మీద అధికంగా, కృప అధికంగా ఉండాలి. ఎంత అధికంగా ఉంటుందో అంత అభిషేకం ఉంటుంది, అంత ఆశీర్వాదం ఉంటుంది, అంత నెమ్మది ఉంటుంది, అంత పరలోక ఆనందాన్ని మనం అనుభవించగలుగుతాం. కృప కలగాలి, కృప అనుగ్రహించబడాలి, కృప విడుదల కావాలి, దేవుని కృప మన మీద కృమ్మరించబడాలి. కృప కొరకే మనం ఎదురు చూడాలి, కృప కొరకే మనం కనిపెట్టాలి. మనం కనిపెట్టే దేని గురించి అంటే దేవుని అనుగ్రహం కొరకు మనం ఎదురు చూడాలి. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఆ విషయమే చెప్పబడింది. కీర్తనలో కూడా 104 కీర్తనలో 27 వచనం అనుకుంటా, అక్కడ అంటాడు, పశువులు పక్షులు అన్నిటి గురించి చెప్తూ తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చేదు అని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి, నీవు వాటికి పెట్టినది అవి కూర్చుకొనును, గుప్పిలిప్పగా మంచి వాటిని తిని. ఇక్కడ చెప్పబడిన మాట ఏంటి? తగిన కాలం నీవు వాటికి ఆహారం ఇచ్చేది, ఇవన్నీ నీ దయ కొరకు, ఆయన కృప కొరకే. అది ఆయన కృప చూపుతున్నప్పుడు నువ్వు పెట్టినది అవి కూర్చుని గుప్పెలు విప్పగా అంటే కృప చూపగా. అందుకని అంటే కృప కలుగునుగాక. హల్లెలూయా. ప్రతి జీవి దేవుని కృప మీదే ఆధారపడుతుంది, ఆయన తట్టే చూస్తున్నాయి. సింహ పిల్లలు కూడా ఎవరి మీద చూస్తున్నాయని రాయబడింది? సింహ పిల్లలు కూడా దేవునికే మొర్ర పెడుతున్నాయి. కాకి పిల్లలు దేవునికే మొర్ర పెడుతున్నాయి. యోబు గ్రంథంలో కాకి పిల్లల గురించి చెప్పాడు. కీర్తన గ్రంథంలోనేమో ఇక్కడ 104 కీర్తనలోనే 21లోనేమో వేట కొరకు గర్జించుచున్నవి తమ ఆహారమును దేవుని చేతుల నుండి తీసుకొన. చూడండి, సింహ పిల్లలు దేవుని చేతిలో తీసుకున్నాయంట. సింహ పిల్లలు కూడా దేవునికే మొర్ర పెడుతున్నాయి. పశువులు కూడా ఎవరికి మొర్ర పెడుతున్నాయి?
దేవునికి మొరపెడుతున్నాయి. కాకి పిల్లలు దేవునికి మొరపెడతా ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి జీవి సృష్టిలోని ప్రతి జీవి దేవుని కొరకు కనిపెడుతూ ఉన్నాయి, దేవుని కొరకు కృపను ఆశ్రయిస్తున్నాయి. మనము మనుషుడే ఏం చేస్తున్నాడంటే సంసోన్లాగా నేను విడజిమ్ముకోగలను అన్నట్టుగా, ఆ ధనవంతుడు చెప్పినట్టుగా లూకా 12లో చెప్పినట్టుగా నేను కొట్లు విప్పి పెద్దవాటిని కట్టి వాటిలో అనేక సంవత్సరాలు సరిపడు సమకూర్చుకుని నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించమని చెప్పుకుంది అన్నట్టుగా మనుషుడు ఉన్నాడు. కానీ ప్రతి జీవి కూడా చెప్పండి ఎవరి మీద ఆధారపడుతున్నాయంటే దేవుని దయ కొరకు, దేవుని యొక్క కృపను ఆశ్రయిస్తున్నాయి. దేవుని పిల్లలంగా, యేసు రక్తంలో కడగబడిన దేవుని బిడ్డలంగా, సత్యాన్ని ఎరిగిన వారిగా మనం కృపను ఆశ్రయించడం నేర్చుకున్నాడు. సమస్యల మీద జయము కృప ద్వారానే, శోధన మీద జయము కృప ద్వారానే, సమృద్ధి ఆశీర్వాదం అంతా కృప ద్వారా జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కృపే దేవుని అనుగ్రహం అనుకుంటాం. నేను చేయగలను అనుకుంటాం, అప్పుడు ఏం చేయదు, అప్పుడు ఏం జరగదు. చూడండి, మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి. నేను అనుకుంటాను, ఇది నాకు పెద్ద ఇది ఏం కాదనుకుంటాను. నిజంగా అది ఎంత తిప్పలు అవదు, అది ఏంటిది ఇదేంటిది అవ్వట్లేదు ఇది అనుకుంటాం. అక్కడ ఎందుకు అవ్వలేదంటే మహిమ దేవునికి చెల్లించలే. నేను అన్నాం, నువ్వు ఆ సరే నువ్వు చెయ్యి ఇదే అని అది తప్పుకుంటాడు. ఎవరినైనా సరే, నేను మీరని లేదు, సేవకుడైనా సరే ఎవరైనా సరే, సేవకుడైనా ఎవరైనా. పరిశుద్ధ గ్రంథంలో ఆ రాజుల గ్రంథంలో చూస్తే కనపడుతుంది. 18వ అధ్యాయం చూస్తే ఏలియా ప్రార్థిస్తున్నప్పుడు ప్రియరా దేవుడు అతను చెప్పుడు, ఏలియా ఆకాశం నుంచి వర్షం కురిపించబోతున్నాను, నువ్వు రాజుతో చెప్పమంటే ఏలియా వెళ్ళి ప్రజలందరినీ పిలిచి, దేశ రాజుని పిలిచి దేశ ప్రజలందరినీ బయలుదేవత ప్రవక్తలు పిలవమని చెప్తాడు. పిలిచిన తర్వాత వారితో మాట్లాడి, మేము ఎవరు కూడా యెహోవా దేవుడని ఒప్పుకోరు. అంటే పరిస్థితులు ఇంకో రెండు ఎద్దులు ఉన్నాయి. ఒకటి మీరు దహన బలి అర్పించి మీరు ప్రార్థన చేయండి, ఏ దేవుడైతే నిప్పు వేయకోకుండా ఆకాశ అగ్ని వచ్చి దహిస్తాడో ఆయన దేవుడు అంటే మంచిది అంటారు. వాళ్ళు బయలుదేవత ప్రవక్తలు 450 మంది సాయంకాలం నైవేద్య సమయం వరకు కూడా వారికి కేకలేసి శరీరాన్ని గాయపరుచుకుని కోసుకుని ఎన్నెన్నో చేస్తారు, ఏమీ జరగదు. ఆ తర్వాత ఆ సాయంకాలం నైవేద్య సమయంలో మీరు ఆగండి అని చెప్పి ఏలియా పడిపోయిన బలిపీఠాన్ని కట్టి ఆ ఎద్దును తీసుకుని వధించి కట్టెలు పేర్చి ఆ బలిపీఠం మీద ఆ కట్టెల మీద ప్రియుల దహన బలిని తునకలుగా చేసి దాని మీద పేర్చి నీళ్లు పట్టురమ్మని చెప్పి దాని చుట్టూ కందకం తవ్వించి ఆ నీళ్ళతో నింపుతాడు. ఆ నీళ్లు పోసేస్తారు. ఎంతవరకు అంటే ఆ చుట్టూ తవ్వబడిన కందకము నిండి అది బయటికి నీళ్లు పొర్లేదాకా ఆ రీతిగా చేయబడుతుంది. ఆ రీతిగా చేయబడిన తర్వాత పిల్లరా అప్పుడు ఏలియా ప్రార్థిస్తాడు.
యెహోవా, అబ్రాహాము, ఇస్సాకు, ఇశ్రాయేలుల దేవా, ఇశ్రాయేలుల మధ్య నీవు దేవుడివై ఉన్నావనియు నేను నీ సేవకుడినై ఉన్నాననియు ఈ కార్యములన్నీయు నీ సెలవు చేత చేసి తిననియు ఈ దినమున కనుపరచుము.
చూడండి ఏమని ప్రార్థించాడు అక్కడ. చూడండి, కనుపరచము. ఇక్కడ ప్రార్థన అయిపోయింది, అక్కడికి ప్రార్థన అయ్యింది. కానీ జవాబు ఎందుకు రాలేదు? ఏమన్నాడు? నేను నీ సేవకుడినై ఉన్నానని. ఏమన్నాడు?
నీ ఈ కార్యముల నీవు
ఇశ్రాయేలీయుల దేవా, ఇశ్రాయేలు మధ్య నీవు దేవుడివై ఉన్నావనియు నేను నీ సేవకునై ఈ కార్యంలో నీ సెలవు చేత చేసేదననియు ఈ దినం కనపరచు.
ఈ కార్యములను సేవకుడై ఉన్నాననియు చేసినని ఈ దినమున కనుపరచుము.
ఎవరు సెలవు చేత చేసినా కూడా అది కనుపరచబడటం దేవునికి ఇష్టం కాదు. ఎవరు కనుపరచబడాలంటే దేవుడు మాత్రమే కనుపరచబడాలి, దేవునికి మాత్రమే మహిమ కలగాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. అక్కడ జవాబు రాలేదు. అతడు ఇంకా మరలా ప్రార్థిస్తున్నాడు. చూడండి 37, నా ప్రార్థన ఆలకించుము, యెహోవా అయిన నీవే దేవుడవై ఉన్నావనియు నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరగజేయదువనియు ఈ జనులకు తెలియనట్టుగా నా ప్రార్థన అంగీకరించుము.
యెహోవా నా ప్రార్థన ఆలకించుము. యెహోవావైన నీవే దేవుడివై ఉన్నావని నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరగచేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. అతడు ఇలాగు ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి
ఇలాగన ప్రార్థన చేసిండగా చూడండి, ఏం దిగింది? ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి. కారణం ఏంటి అంటే పిల్లల, నేను నీ సేవకుడిని అంతే. అక్కడ అద్భుతం జరగలేదు. అందుకనండి యెహోవా నా ప్రార్థన ఆలకించుము, నీవు దేవుడు అయి ఉన్నావని ఈ ప్రజల హృదయాలు నీవే నీ తట్టు తిరగజేయదువని వీరు తెలుసుకున్నట్లు కార్యం చేయమన్నాడు.
వారి హృదయములను తిరగచేయుదువని.
అప్పుడు అగ్ని దిగొచ్చు. అంటే ఏ విధంగా అయినా మహిమ ఎవరికి చెల్లాలంటే అది. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులు గమనం ఏం చేస్తారంటే సేవకులకి మనుషులు చెల్లిస్తారు. అప్పుడే ఆటంకం అయిపోతాయి. జరిగే కార్యంలో తలనొప్పి ఏంటంటే అదే కృపరాదు. చూడండి, నేను సేవకుణ్ణి, అక్కడ అద్భుతం జరగలేదు. ఆ విషయాన్ని విడిచిపెట్టేసి నువ్వు దేవుడు అని ఈ ప్రజల హృదయాన్ని తట్టు తిరగచేయదు అని మీరు తెలుసుకున్నట్టు కార్యం చేయమనగానే అగ్ని దిగి వచ్చింది. దేవుని బిడ్డారా, అంటే కృప కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా వాస్తవంగా ఏలీ ప్రార్థిస్తేనే మరి అగ్ని దిగొచ్చింది, వాస్తవమే. కానీ అగ్ని దిగి వచ్చింది, అగ్నిని పంపింది ఎవరంటే ఏలియా కాదు. ఆ అగ్నిని పంపింది మాత్రం ఏలియా కాదు, దేవుడే. అగ్నిని పంపింది ఏలియా కాదు. ఏలియా ప్రార్థన వినే పంపాడు, ఇది వాస్తవమే. అలాగని ఏలియాకి మహిమ చెల్లించడానికి వీలు లేదు. అతను దేవుని పరిచారకుడు అంతే. అతను దేవుని సేవకుడు, ఒక ప్రవక్త, దేవుని సేవకుడు. ఆయన ఒక ప్రవక్తగా ఉన్నందుకు తనకు రావాల్సిన ఘనత దేవుడు దానికి ఇస్తాడు. కానీ మనుషులు మాత్రం చెప్పండి, ఎవరు కనపరచకూడదంటే మనుషులకి మహిమ చెందకూడదు, అందుకే నాకు చెందవలసిన మహిమను విగ్రహానికి చెందనివ్వను అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, క్రీస్తు పిల్లలమైన మనం ఈ సత్యాన్ని గ్రహించాలి. క్రీస్తు పిల్లలంగా మనం సత్యాన్ని ఎరిగిన వారిగా నడుచుకోవటం అవసరం. కనుక దేవుని బిడ్డలారా, కృప కలుగునుగాక. ప్రతి విషయంలో కృపను ఆశ్రయించండి, అద్భుతం జరుగుతుంది. మీరు కన్నీరు కారుస్తూ ఏడుస్తూ కృప చూపమని వేడుకోండి. మా వల్ల కాదు ప్రభు, నేను ప్రార్థిస్తున్నామని కాదు, నువ్వు కృప చూపే దేవుడు కనుకనే నీకు మా విన్నపాన్ని మా మొరపెడుతున్నాం, కృప చూపమని దేవుని దగ్గర ప్రార్థించండి, అప్పుడు అద్భుతం జరుగుతుంది. హల్లెలూయా. ఇందాక ఎవరో పగలెవరో ఫోన్ చేసి, ఒక ఆమె ఫోన్ చేసింది, అయ్యా ఏమీ లేవంటే అండి, ఏదో పొలం విషయంలో సమస్య ఏదో ఉంది, అయ్యా అవేమి వాటి మీద అప్పు ఉందని కంగారు పడ్డాం, అవి నీసి తీయించి అన్నీ చేస్తే అన్నీ క్లియర్గానే వచ్చిందండి, చాలా వందనాలని మీరు ప్రార్థన చేస్తారు, మీరు ప్రార్థన చేస్తే ఏదైనా జరిగిపోద్దండి. అమ్మో వచ్చింది అంటే అదే, ప్రార్థన చేసిన కృప చూపేవాడు ఎవరంటే కృప చూపే దేవునికి మహిమ చెల్లించాలి. సేవకుడిని సేవకుడిగా గౌరవిస్తే చాలు, అంతకుమించి ఎక్కువ చేశారనుకోండి జరిగే కార్యాలు ఆగిపోతాయి. చెప్తున్నాను నిజంగా జరిగే కార్యాలు జరగవు, యథార్థం చెప్తున్నాను. అందుకని అదే ఏలియా గురించిన భాగం అదే. కృప మహిమ ఎవరికి చెల్లించాలంటే కార్యం చేసింది ఎవరు? దేవుడు. కనుక కృప చూపే దేవునికే, కృప చూపే దేవుని బట్టే కానీ రోమపత్రుడు ప్రయాసపడి వారిని బట్టి పొందగోరు వాళ్ళనైనా ప్రయాసపడి వారి వల్లనైనా కాదు, కానీ కరుణించి దేవుని వల్లే. ఏదైనా ప్రయాస పడేవారిని బట్టి పొందగోరే వారిని బట్టి ఇద్దరిని బట్టి ఏది జరగదు. మరి ఎవరిని బట్టి? కరుణించే దేవుడే, కృప చూపే అంతే. నేను పాస్టర్ గారు ప్రయాసపడ్డారు కనుక ఈ కార్యం జరిగింది అన్నారు, మళ్ళీ ఇంకోసారి చేయడు. మీరు అది చూసుకోండి. నిజంగా చెప్తున్నాను, వాస్తవం యథార్థంగా చెప్తున్నాను. నేను దేవుని దగ్గర గొడవ ఏంటి ప్రభు ఎందుకు చేయలేదు అన్నా సరే జవాబు కూడా రాదు. ఎందుకంటే నాకు రావాల్సిన మహిమ నీకు వస్తే ఎలా కుదురుతుంది అంటాడు. ఆయన ఒప్పుకోడు. సేవకుడికి మహిమ రాకూడదు. మహిమ ఎవరిదంటే దేవుడు. సేవకుడు గౌరవించడం వరకు ఓకే, సేవకుడు గౌరవించడం వరకు ఓకే, సేవకుడికి భయపడటం వరకు ఓకే, కానీ మహిమ మాత్రం చెప్పండి ఎవరు చెందాలంటే దేవుని చెందాలి. చాలామంది దగ్గర వచ్చి నాకు ఇబ్బంది అది. ప్రార్థన చేయగానే అద్భుతం జరిగినండి, మీరు ప్రార్థన చేసిన అద్భుతం జరిగిందంటారు, నాకు అక్కడ భయం అయిపోతుంది. ప్రభు క్షమించి, నేను దేవుని దగ్గర అది చెప్తాను, స్తోత్రం చెప్తాను, కృప మాత్రమే, నీ కృప మాత్రమే ప్రభా.
ఖచ్చితంగా కృప మాత్రమే. ఆయన అద్భుతం చేసాడు. నేను ప్రార్థించవచ్చు, కానీ అద్భుతం చేసింది మాత్రం నేను చేయలేదు కదా. అది ఆ విషయం మనం తెలుసుకోవాలని కొన్నిసార్లు దేవుడు అది జరగవలసిన కార్యం కూడా చేయడం. ఎందుకంటే చేశానుకో లేదు ప్రసాదం చేత అయిపోద్ది అనుకుంటాడు. మనసు ఎవరి మీద పెడతారు? దేవుని మీద పెట్టం. ఎవరి మీద పెడతారు? పాస్టర్ గారి మీద పెడతారు. అది దేవుని పెట్టాలి. అందుకనే చాలాసార్లు ఆలస్యం చేస్తాడు. మనసు దేవుని మీద పెట్టాలి. పాస్టర్ గారు ప్రార్థన చేసిన కార్యం దేవుడు చేస్తాడు, అద్భుతం దేవుడు చేశాడు అని నమ్మాలి. ప్రభా నువ్వు అద్భుతం చేసిన కృతజ్ఞతలని చెప్పాలి. దేవునికి మహిమ చెల్లించ. కృప చూపేవాడు దేవుడు, కృప చూపుతున్నాడు ఖచ్చితంగా ప్రతి వారి జీవితంలో. ఇది వాగ్దానం, ఇది ప్రవచనం, మీ జీవితంలో నెరవేరుతుంది. మీరు జాగ్రత్తగా ఆ విషయాలు మీరు స్వీకరించండి, క్యాచ్ చేసుకోండి, మీరు సొంతం చేసుకోండి, అంతే. మీ జీవితంలో అద్భుతం చేస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఇటు కృపతో నింపి అభిషేకించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచ.